Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి వీర్యం అనేది మూత్రంలో పడిపోతూ ఉంటుంది. దీనివల్ల చాలా బలహీన పడిపోతూ ఉంటారు, వీర్యకణాల సంఖ్య కూడా తగ్గిపోతూ ఉంటుంది. అయితే శరీరంలో ఉన్న అధిక వేడి వల్ల లేదంటే ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఈ వీర్యం అనేది మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో చాలా మందికి కూడా ఎన్ని రకాల మెడిసిన్ వాడినా కూడా అది తగ్గడం అనేది జరగదు. సో అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ చిట్కాను క్రమం తప్పకుండా మీరు కనుక 15 రోజుల పాటు పాటించినట్లయితే తప్పకుండా వీర్యం అనేది మూత్రం ద్వారా పోవడాన్ని మీరు అరికట్టవచ్చును. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది మద్ది చెట్టు. మద్ది చెట్టు అనేది సహజంగా అన్ని ప్లేస్లలో కనబడుతూనే ఉంటుంది. ఇది పెద్ద రేట్ చెట్టు ఏం కాదు. సో మనకు మీకు తెలియకపోతే ఎవరైనా అడిగి కూడా తెలుసుకోవచ్చు. మద్ది చెట్టు అనేది దీని యొక్క కాయలు అనేది ఇలా స్టార్ లాగా షేప్లో ఉంటాయి. మనకు కావాల్సిన ఏంటంటే మద్ది చెట్టు యొక్క బెరడు. ఈ మద్ది చెట్టు యొక్క బెరడును ఒక 250 గ్రాములు అంటే ఒక పావు గ్రాము తీసుకొని రండి. దాంతోపాటుగా చందనం చెట్టు. ఈ చందనం చెట్లు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా సాగు చేస్తున్నారు. మనకు ఇవి కూడా ఈజీగానే అవైలబుల్గా ఉన్నాయి. ఈ చందనం చెట్టు యొక్క అంటే బెరడును కూడా తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా రెండు కలపండి. అదొక పావు కేజీ, ఇదొక పావు కేజీ అనుకోండి. అలా రెండు ముక్కలను సమాన భాగాలుగా తీసుకొని బాగా కలపండి. అంటే మీన్స్ రెండింటి కలపండి. రెండింటి కలిపిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఒక ప్యాన్ మీద ఒక లీటర్ నీరు పెట్టి దానిలో వేసి నిదానంగా మరగనివ్వండి. అంటే మనం ఇప్పుడు కషాయం తయారు చేసుకోబోతున్నాం అన్నట్టు. ఓకేనా? మద్ది చెట్టు యొక్క బెరడు ముక్కల్ని అలాగే చందనం చెట్టు యొక్క బెరడు ముక్కల్ని సమభాగాలుగా తీసుకొని ఒక లీటర్ నీటిలో వేసి ప్యాన్ మీద నిదానంగా మరగనించాలి. అలా మరిగిన తర్వాత ఆ లీటర్ నీరు కాస్త ఏమవుతుందంటే ఇంకిపోయి అర లీటర్గా మారుతుంది. అలా మారిన తర్వాత ఆ అర లీటర్ నీటిని మీరు ఉదయం పూట, రాత్రి పూట రెండు పూటల కనుక ఒక గ్లాసు మోతాదులో సమభాగంగా తీసుకొని తాగుతూ ఉన్నట్లయితే ఈ వీర్యం అనేది మూత్రం ద్వారా పడిపోవడం అనే దాన్ని పూర్తిగా మీరు అరికట్టవచ్చును. దీన్ని పాటించేటప్పుడు అంటే ఈ చిట్కాను ఎవరైతే పాటిస్తారో ఖచ్చితంగా ఆ రోజు నాన్ వెజ్ కానివ్వండి, మద్యం కానివ్వండి, పులుపులు, వేపులు, పచ్చళ్ళు ఇలాంటి ఏవి కూడా తినకూడదు. మామూలు కూరగాయల ఆహారం మాత్రమే ఎక్కువగా ఆయిల్ లేకుండా తీసుకోవడం అత్యుత్తమం. దీనివల్ల ఫలితం అనేది త్వరగా మీకు కనబడుతుంది. ఇలా మీరు 15 రోజుల పాటు క్రమం తప్పకుండా చేయాలి. ఓకేనా? ఇలా చేస్తే కనుక మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా కూడా మా వద్దకు రావచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL district, PIN code 506164. మీ సమస్యను మా ద్వారా అంటే మాకు చెప్పుకోవాలనుకున్నా కూడా, ఫోన్ ద్వారా మీ సందేహాలను కానీ తీర్చుకోవాలనుకున్నా కూడా మాకు కాల్ చేయొచ్చు. మా యొక్క మొబైల్స్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కూడా కాల్ చేసి మీ సందేహాలను తీర్చుకోవచ్చును.
ఒకవేళ మీకు రావడం ఇబ్బందిగా ఉన్నట్లయితే మీ వద్దకే మేము కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ని పంపిస్తాము. దీనివల్ల కూడా మీరు త్వరగా రికవరీ అయ్యి మంచి ఆరోగ్యాన్ని పొందే అవకాశం కూడా ఉంది. సో ఈ కొరియర్ పంపించడానికి ముందుగా మీరు మాకు అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే దీనికి క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. మీకు పక్క మెడిసిన్ వచ్చి చేరుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. చాలా జెన్యూన్గా వర్క్ చేస్తున్నటువంటి ఛానల్. కాకపోతే కొన్ని కారణాల వల్ల దీనికి క్యాష్ ఆన్ డెలివరీ అప్లికేబుల్ కావడం లేదు. సో ఈ విషయాన్ని అందరూ గమనించగలరు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.